హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ అర్రాజ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఇవాళ వీడియో వచ్చేసి మా మేనకోడలి పుట్టింటికల వీడియో. ఇది వచ్చేసి మాకు మా అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే, మాకు ఏ ఫంక్షన్ ఉన్నా కానీ ముందు మాకు నరసింహస్వామి సేవ, తర్వాత వచ్చేసి ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకుంటాం అనమాట. ఇది వచ్చేసి మా నాన్నమ్మ వాళ్ళ ఊరు, మా సొంత ఊరు. ఇది మాచర్ల దగ్గర తాళ్ళపల్లి. మాచర్ల వాళ్ళు కానీ తాళ్ళపల్లి వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నరసింహస్వామి సేవ ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది మాచర్ల సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి. ఇదేంటంటే చాలా నిష్టగా నియమ నిష్టలతో బాగా చేస్తారనమాట. ఇది వచ్చేసి పూజ వచ్చేసి అంటే నిట్ట మధ్యాహ్నం చేస్తారు. పూజ చేసేవాళ్ళు అంటే ఓపిక ఉన్న వాళ్ళైతే ఉపవాసం ఉంటారు, ఓపిక లేకపోతే ఏదైనా లైట్గా ఏదైనా తీసుకుంటారు. ఇంకా సేవ చేసే వాళ్ళైతే ఓన్లీ మిల్క్ తప్ప ఇంకా ఏమీ తీసుకోరు. వాళ్ళైతే అంటే చాలా బాగా చేస్తారనమాట. ఇది మధ్యాహ్నమే స్టార్ట్ అవుతుంది పూజ అయితే, అంటే ఎండకే చేయాలంట. కానీ ఊరు మొత్తం తిరుగుతారు, ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఊరు మొత్తం తిరిగేసి వస్తారు. ఎవరే కానీ చెప్పులు కూడా వేసుకోకూడదు, అంటే పూజతో వచ్చేవాళ్ళు కనీసం పక్కన వచ్చేవాళ్ళు కూడా చెప్పులు వేసుకోకూడదు అనమాట. ఇక్కడ ఏంటంటే వీడియో మీకు పూర్తిగా చూపించాలని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చేశాను, ఎడిట్ ఎడిట్ కూడా ఏం చేయలేదు. ఇంకా వచ్చేసి ఇదేంటంటే స్వామివారికి ఇక్కడ పూజ చేసేటప్పుడు వాళ్ళు నిండు బిందె నీళ్ళు, నిండు బిందె అంటారు కదా, ఆ నిండు బిందెతో నీళ్ళు మీద పోయించుకొని కత్తులతోటి అలా ఉప్రహ ఉప్రహ అంటారు, అంటే గోవింద అనమాట. ఉప్రహాన్ని అలా ఊరు మొత్తం చేస్తారనమాట. అంటే ఊరు మొత్తం తిరిగేసి వస్తారు. ఊర్లో వాళ్ళు కూడా బాగా సహకరిస్తారు పూజకు వచ్చేసి. అంటే వాళ్ళకి తగిన వాళ్ళకు తోచినట్లుగా వాళ్ళకి తగినట్లుగా కొబ్బరికాయలు అయితేనేమి, ప్రసాదం అయితేనేమి, నిండు బిందె నీళ్ళు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించడము, అంటే దారలాగా పోస్తారు కదా అలా పోయటము, అలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తారనమాట. దీనికి ఒక అంటే నరసింహస్వామి సేవకి ఒక స్టోరీ కూడా చెప్తారు మా అమ్మ అయితే. మేము చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు చెప్పేది, మా అమ్మ నాన్నల పెళ్ళి అయిన తర్వాత ఏంటంటే మామూలుగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, అలా అమ్మ నాన్న పెళ్ళి అయిన తర్వాత సత్యనారాయణ వ్రతం చేద్దామని తాతయ్య అనుకున్నారంట. సత్యనారాయణ వ్రతంకి కోసం కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ పట్టించుకొని వచ్చారంట. మరుసటి రోజు వ్రతం చేద్దామంటే ఆ సామాగ్రి కా ఆ సంచి సంచి గోతం కనిపించలేదంట. ఎక్కడ వెతికిన ఇంట్లోనే అక్కడ ఏంటంటే దేవుడికి ఒక గది, మాకు తర్వాత హాలు లాగా ఉండిద్ది అనమాట. ఎక్కడ వెతికినా ఎంత వెతికినా గరిసెలో వెతికినా ఎక్కడ వెతికినా కనిపించలేదన్నమాట. ఇంకా ఆ తాతయ్య ఆ తర్వాత మా తాతయ్య రియలైజ్ అయ్యి, ఓకే స్వామి నీ సేవ చేసుకుంటాం ముందు అని చెప్పేసి అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా నరసింహస్వామి సేవ చేసుకున్నారంట. సేవ చేసుకున్న తర్వాత ఇంకా మరుసటి రోజు సరే సత్యనారాయణ వ్రతం చేసుకుందామని మళ్ళీ సేమ్ అవే సామాన్లు మళ్ళీ అంటే సరుకులు అవే కట్టించుకొని వచ్చారంట. కట్టించుకొని వచ్చి స్వామి ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంకి ఏదైతే మిస్ అయిందో కనిపించని సరుకుల సంచి అయితే ఏదైతే ఉందో అది మళ్ళీ కనిపించిందంట. ఆ తర్వాత అనుకున్నంట, స్వామి తండ్రి అంతా నీ దయ స్వామి అని. నిజంగా అంటే నాకంత క్లియర్గా వివరించడం అయితే రాలేదు, కానీ మా అమ్మ చెప్తుంటే మాత్రం అంటే చాలా గూస్ బంప్స్ వచ్చేవి ఆ స్టోరీ వింటుంటే మాత్రము. నిజంగా అంటే ఆ పూజ జరుగుతున్నంతసేపు కూడా అలానే అనిపించింది అనమాట. అసలు ఇంకా స్వామివారికి పానకాల బిందెలు కూడా సం తీసుకెళ్తామన్నమాట. వెనక మోసుకుంటూ వెళ్ళాలి. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఒక స్వామివారి గుడి ఉంటుందన్నమాట. అక్కడ ఒక రెండు బిందెలు స్వామివారికి ఇచ్చేసి మిగిలిన మూడు బిందెలు ఇంటికి తీసుకొచ్చుకుంటారు. సేమ్ మొత్తము ఐదు పానకాల బిందెలు తయారు చేస్తారనమాట. అలా పానకాల బిందెలు అయితేనేమి, స్వామివారికి సమర్పించే కొబ్బరికాయలు ఒకళ్ళు, ఆయనకి ధూపం వేయాలి కదా, నిప్పులతో కూడిన ధూపంది స్టాండ్ ఉంటుంది అనమాట. అది అది కూడా ఊరు మొత్తం అంటే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ ఊరు మొత్తం తిరిగి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చేంత వరకు కూడా పట్టుకొని ఉండాలన్నమాట. అదిగోండి ఇక్కడ వచ్చేది మా తమ్ముడు మరదలు, మా మేనకోడలు పుట్టెంటికలకి. మా పెళ్ళిళ్ళప్పుడు కూడా, మా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు కూడా, మా పెళ్ళిళ్ళకి ముందు నరసింహస్వామి సేవ చేసుకున్న తర్వాతే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి లైక్ చేసుకుని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.